ఓం నమః శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. And welcome to Nari appu143. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, ఆల్రెడీ మీరు తమ్నెల్ చూసే ఉంటారు కదండి. అవునండి, నేను చాలా రోజుల తర్వాత అంటే చాలా నెలల తర్వాత అయితే టెంపుల్కి వెళ్ళడం జరిగింది. మండే రోజు టెంపుల్కి వెళ్ళిన తర్వాత అనుకోకుండా నాకు రెండు ఇన్సిడెంట్స్ నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే. యాక్చువల్గా ఇది నిన్నటి వ్లాగ్ అండి, మండే కాబట్టి. ఈవినింగ్ ఇంట్లో పూజ అంతా అయిపోయిన తర్వాత నైట్ 7కి అట్లా స్టార్ట్ అయ్యామన్నమాట గుడికి. నేను మా హస్బెండ్ ఇంట్లో పూజ అయితే చేసేసుకున్నాను. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత అయితే టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. మా ఇంటి దగ్గర నుంచి టెంపుల్కి ఓన్లీ 2 to 3 minutes అయితే టైం గ్యాప్ అనమాట. 3 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చండి. వెళ్ళిన తర్వాత మంచిగా కాళ్ళైతే కడిగేసుకుని ఇక్కడ మన ఈ చెట్టు చుట్టూ అనమాట, చెట్టు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు అయితే చేసేసి నెక్స్ట్ గుళ్ళోకి అయితే వెళ్తాం ఇప్పుడు. సో ప్రదక్షిణలు అయితే స్టార్ట్ చేసాము. 3 సార్లు ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేసి స్వామివారిని దర్శించుకోవడానికి అయితే గుళ్ళోకి అయితే వెళ్తున్నాం. చూడండి, ఇక్కడ మనకి చిన్నదిగా కనిపిస్తుంది కదా, దానిలో ఆ చిన్న టెంపుల్ అయితే ఒక శివయ్య ఉంటారనమాట. ఆ పక్కన కూడా పెద్ద టెంపుల్ ఉంది కదా, దానిలో కూడా ఇంకొక శివయ్య అయితే ఉంటారు. సో ఈ చిన్న టెంపుల్లో ఉండే శివయ్య అయితే చాలా మహిమగల స్వామి అని చెప్పేసి చాలామంది భక్తులు అయితే నమ్ముతూ ఉంటారండి. సో ఇక్కడ మనం లోపలికి వెళ్ళే ముందు ఇక్కడ మనకి సైడ్కి కాలభైరవ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అలా డైరెక్ట్గా లోపలికి అయితే వెళ్తాం. అక్కడ నుంచి స్ట్రైట్గా లోపలికి వెళ్తే అక్కడ వినాయక స్వామి వారు అయితే ఉంటారు. ముందు ఆయన అయితే దర్శనం చేసుకుంటాం కదండి, ఏ గుడికి వెళ్ళినా కానీ ఆయన దగ్గర దండం అయితే పెట్టేసుకుని చూడండి మనకి ఇక్కడ స్వామివారిని అయితే నెక్స్ట్ దర్శనం చేసుకుందాం అనమాట. స్వామివారు ఎప్పుడు వెళ్ళినా కానీ ఈ టైంలో మనకి డోర్స్ అయితే క్లోజ్ చేసేసి ఉంచుతారండి. ఎప్పుడు వెళ్ళినా కానీ ఏ టైంలో వెళ్ళినా కానీ మనకి ఈ టైంలో డోర్స్ అనేవి క్లోజ్ అయితే ఉంటాయి. ఇంకా స్వామివారిని చూసిన ఆనందంలో నాకు చాలా అంటే చాలా తృప్తిగా అనిపించిందండి. చాలా రోజుల తర్వాత స్వామిని చూశాను కాబట్టి మనసారా దండం అయితే పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత స్వామిని చూస్తూ అలానే చాలాసేపు ఉన్నామన్నమాట. కానీ ఎందుకో స్వామివారు నాకు ఒక అదృష్టాన్ని కల్పించారండి. ఏంటి అంటే బేసిక్గా అసలు ఆ టెంపుల్ ఆ టైంలో లాక్ అయితే అస్సలు ఓపెన్ చేయరు. ఇన్ని ఇయర్స్ నుంచి వెళ్తున్నాం కానీ ఏ రోజు అయితే లాక్ అయితే ఓపెన్ చేయరు అనమాట. కానీ నిన్న ఎందుకో అది స్వామివారి మహిమ అనుకున్నాను నేనైతే. దండం పెట్టుకుని మేము అలా నుంచుని చూస్తూ ఉంటుంటే ఒక ఆయన వచ్చారండి. అంటే ఆయన గుడికి సంబంధించిన ఆయన, బయట ఆయన అనేది నాకు తెలీదు. ఆయన వచ్చి లాక్ అయితే ఓపెన్ చేసేసి ఆయన మంచిగా వాటర్తో స్వామివారికి అభిషేకం అయితే చేశారండి. చేసిన తర్వాత అక్కడ అదృష్టం ఏంటి అంటే ఆయన చేసిన తర్వాత నన్ను కూడా అమ్మ నువ్వు పోస్తావా స్వామివారికి అభిషేకం చేస్తావా అని ఆయన అడిగారండి. ఇంకంతకంటే అదృష్టం ఏంది అని చెప్పేసి నేను కూడా మంచిగా లోపలికైతే వెళ్ళి స్వామివారికి నా చేతులతో నీళ్ళతో అభిషేకం అన్ని రోజుల తర్వాత స్వామి గుడికి వెళ్తే నా చేతులతో ఆయనకి అభిషేకం చేసే అంత అదృష్టం ఆయన నాకు కల్పించారండి. అలా అభిషేకం చేసి స్వామివారిని తాకగానే నాకు వచ్చిన ఆనందం, తృప్తి మాటల్లో చెప్పలేనండి. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. తర్వాత ఆయనే మళ్ళీ మా హస్బెండ్ని కూడా నువ్వు కూడా పోయి బాబు అని చెప్పేసి అంటే మా హస్బెండ్ కూడా మంచిగా అభిషేకం అయితే చేసేసారండి. నిజంగా నాది చాలా అదృష్టంగా భావిస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత స్వామివారి గుడికి అయితే వెళ్ళాను దర్శనం చేసుకుందామని. కానీ ఆ స్వామి నాకు ఇంతటి అదృష్టాన్ని ప్రసాదిస్తారు అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇంకా చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది అనమాట. ఆనందాన్ని, తృప్తిని మాటల్లో చెప్పలేను. చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా సంతోషంగా ఉన్నాను అయితే. నెక్స్ట్ ఇంకా చిన్న టెంపుల్ అయిపోయింది కాబట్టి పగ సైడ్కి ఉన్న పెద్ద టెంపుల్ అయితే శివయ్యని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. అక్కడ కూడా ఫస్ట్ వినాయక స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ ఇంకొక శివయ్యని, I mean పెద్ద గుడిలో శివయ్యని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళామండి. చూడండి నా స్వామి ఎంత ఇదిగా ఉంటారో, ఎంత కన్నుల పండుగగా ఉంటుంది ఆయన చూస్తూ ఉంటుంటే. చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. బేసిక్గా నేను ఒక 3 years back, 4 years back నుంచి ఎవ్రీ మండే అయితే టెంపుల్కి అయితే వెళ్తానండి. ఎంత వర్క్ ఉన్నా, హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా, హెల్త్ బాగాలేకపోయినా కానీ రెడీ అయ్యి వెళ్తే స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం హెల్త్ అనేది సెట్ అయ్యేదండి. ఇదైతే ఓవర్గా కాదు, నిజంగానే చెప్తున్నాను. ఆ స్వామివారిని చూడగానే నాకు చాలా అంటే చాలా ఆనందంగా అనిపిస్తూ ఉండేదన్నమాట. 1 year అయితే నేను కంటిన్యూస్గా ఎవ్రీ మండేని అయితే ఫాస్టింగ్ అయితే ఉండేదాన్ని. కంటిన్యూస్గా అట్లా 1 year చేసిన తర్వాత ఫాస్టింగ్ ఎవ్రీ మండే ఫాస్టింగ్ ఉండేదాన్ని. కానీ కొంచెం ఏజ్ ఎఫెక్ట్ వల్ల అలా 1 year కంటిన్యూస్గా ఎవ్రీ మండే ఉండడం వల్ల కొంచెం హెల్త్ అయితే అప్సెట్ అయిందనమాట. సో అప్పటి నుంచి అయితే ఫాస్టింగ్ అనేది నేను మానేశాను. డాక్టర్స్ కూడా సజెస్ట్ చేశారు ఫాస్టింగ్లు అవి చేయొద్దు అని చెప్పేసి. ఇంక అప్పటి నుంచి ఇంకేం చేస్తామని స్వామివారికి దండం పెట్టుకొని ఎవ్రీ మండే అయితే వెళ్తూ ఉండేదాన్ని. కానీ ఒక 3-4 మంత్స్ నుంచి అయితే స్వామివారి దర్శనానికి గ్యాప్ వచ్చిందనమాట. ఎందుకనేది చెప్పాలని ఇంకా అంటే ఎందుకో ఇంకా సిచ్యువేషన్స్ అట్లా హెల్త్ కోఆపరేట్ చేయకపోవడం అట్లా స్వామివారికి గుడికి వెళ్ళడానికి నాకైతే గ్యాప్ వచ్చిందనమాట. కానీ నిన్న అయితే వెళ్ళాను. అలా వెళ్ళి నేను మా హస్బెండ్ దర్శనం చేసుకున్న తర్వాత అలా కూర్చున్నామండి టెంపుల్లో. ఒక 10 minutes అలా కూర్చుంటే ఈలోపు ఏమైందంటే ఇంకొక ఇన్సిడెంట్ ఏంటంటే, అలా కూర్చున్నప్పుడు గుళ్ళో నుంచి స్వామివారికి అలంకరించిన పూలమాల అయితే ఉంటాయి కదా అండి, ఆ పూజారి అవి తీసుకొని వచ్చి నాకు ఇచ్చారనమాట. అమ్మ ఇదిగో తీసుకో అని చెప్పేసి. నాకు నిజంగా చాలా అంటే చాలా ఆనందంగా అనిపించిందండి. నేను ఎప్పుడూ రెగ్యులర్గా గుడికి వెళ్ళినా కానీ నాకు ఇలాంటి ఇన్సిడెంట్స్ అయితే ఎప్పుడూ నాకు తెలియదు అనమాట. దర్శనం చేసుకునేదాన్ని, వచ్చేసేదాన్ని. కానీ నిన్న చాలా రోజుల తర్వాత స్వామిని మనస్ఫూర్తిగా చూసుకుందామని వెళ్తే నాకు నా చేతితో అభిషేకం చేసుకునే అదృష్టాన్ని, ఆయనకి అలంకరించిన పూలమాలను నాకు ఇవ్వడం, స్వామి నాకు ఇలాంటి అదృష్టాన్ని ప్రసాదిస్తారు అని చెప్పేసి అనుకోలేదండి. ఇంకెందుకు ఆగుతాం మనం, చాలా ఆనందంగా తృప్తిగా ఆ పూలను అయితే పెట్టేసుకుని ఇంటికైతే రిటర్న్ అయిపోతున్నాం అనమాట. సో ఇదండి.
ఈ సోమవారం శివయ్య వ్లాగ్ అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.